హాయ్, నమస్తే, welcome to Cooking with Parvathi. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ తోటకూర పప్పు. డిఫరెంట్ స్టైల్లో తోటకూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా కుక్కర్లో 2 గ్లాసుల పప్పు తీసుకొని కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకున్న తోటకూరను వేసుకున్నాను. 2 టమాటోలు వేసుకున్నాను. అలాగే చిటికెడు పసుపు వేసుకున్నాను. కుక్కరు 3 విజిల్లకు పెట్టేసుకుంటున్నాను. మూత తీసుకొని కాస్త కారము, ఉప్పు వేసుకోవాలి. మెత్తగా రుబ్బుకోవాలి. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు పోపుకి ఒక కడాయి తీసి పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకుంటున్నాను. పోపు దినుసులు చిటుపటలాడాక ఒక 4 ఎండుమిర్చి వేసుకున్నాను. సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకున్నాను. కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి మాత్రమే వేసుకుంటున్నాను. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నాను. పోపు మంచిగా వేగాక ఒక స్పూను పప్పు ఇందులో వేసుకున్నాక తాలింపు అందులో వేసుకోవాలి. పప్పులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. డిఫరెంట్ స్టైల్లో నోరూరించే తోటకూర పప్పు రెడీ. ఆకుకూర తినని పిల్లలైనా తింటారు ఈ స్టైల్లో చేస్తే. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.